Hi friends, please subscribe my channel. వేప చెట్టు మీద కోతుండి ఆ ఎండిపోయిన ఆకులన్నీ రాలుతుంది. ఉగాది వస్తుంది కదా, ఉగాదికి వేప పూత వేస్తారు కదా, ఆ టయానికి ఇది రావాలి కాబట్టి. అంటే ప్రతి సంవత్సరం ఒక వానాకాలం నిండుగున్న ఆకు కూడా ఎండాకాలం వచ్చేపాటికి రాలిపోయి మళ్ళీ కొత్త చిగురు అనేది వస్తుంది. సో లైఫ్లో అదే విధంగా ఏదో ఒక ప్రతి ప్రతి విషయానికి కూడా ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది, జీవితానికి ఏదో ఒకటి ఉంటుంది.
ఎన్ని రోజులు దొరుకుద్దమ్మా ఇవాళ దొరుకుతా?
అది టైం వచ్చినప్పుడే బయటపడతాయి. Please subscribe my channel and wait for that. It's time taking process, anything to wait to all those things. Don't delay anything and be with on that. Okay, ఏది ఆగదు, అన్నీ జరుగుతూ ఉంటాయి. Please subscribe my channel. రాలిపోయిన ఆకులు కూడా ఎట్లా పనికిరావో, గడిచిపోయిన కాలం కూడా కలిసి రాదు. కానీ వేసిన పునాది ఎప్పుడుదో కాబట్టి వేసే పునాది స్ట్రాంగ్గా వేస్తే ఎప్పటికైనా స్ట్రాంగ్గానే ఉంటుంది. సో వేసే పునాదిని చాలా గట్టిగా వేయాలి ఏదైనా. చూడండి చెట్టు అనేది ఎలా ఉందో, ఎంత ప్లేస్ని ఆక్రమించిందో, మా ప్లేస్ని కూడా ఆక్రమించేసింది. ఎండలో కూర్చుంటే ఆ ఎండ కూడా ఒక్కొక్క టైంలో పాజిటివ్నెస్ ఇస్తుంది, విటమిన్ డి. ఒక్కో టైంలో నెగిటివ్నెస్ ఇస్తుంది, బ్లాక్నెస్ వస్తుంది. సో పాజిటివ్స్ నెగిటివ్స్ రెండు ఉంటాయి. సో మీరు కన్సిడర్ చేసి తీసుకోవాల్సిన బాధ్యత మీలో ఉంటుంది. And subscribe my channel. And ఏదైనా నీరు పోస్తేనే మంచిది చెట్లకి ఏదైనా సరే. So don't cut the trees, you can watering that watering to plants.
మన అత్తాయి కాళ్ళు
Please subscribe my channel. And
నా ఫోటో తీసావా? కూర్చొని చూపి.
లేదు వెళ్ళు, వాటి వెళ్తున్నావని నేను ఇటు తిప్పితే ఇంటికి కర్టెన్ కూడా పెట్టుకోండి, కలబంద కూడా కట్టుకోండి, కుదిరితే కలబంద చెట్టుని పెంచుకోండి, మీ జుట్టు కూడా ఉపయోగించుకోండి అండ్ ఫేస్కి కూడా యూజ్ అవుతుంది. Naturally nature loves the beauty and gives the natural beauty. Please subscribe my channel and support beauty, natural beauty.